కొద్దిగా అందరికి సరిపోవాలి.
చింటుగాడు చింటుగాడు తిన్నాడు కావచ్చు ఇవాళ.
అది ఉత్తానే ఉడుకుతుంది ఆల్రెడీ అది. ఏవా మరి ఏవా పోదామా?
కాలుకేమైంది? కాలుకేమైందిగా?
తీసుకపోయినాయి. బతుకమ్మ పాట పాడు.
నాకు వాడా నాకు రాదు. జడి బంగుళాలో జడి బంగుళాలో.
వెజిటేబుల్ బ్యాచ్ వీళ్ళు, ఇలా వెజిటేబుల్ అలా నాన్ వెజ్ బ్యాచ్.
మాది వెజిటేబుల్ బ్యాచ్, అది మొత్తం నాన్ వెజ్ బ్యాచ్. వాళ్ళది నాన్ వెజ్, మాది వెజిటేబుల్.
హాయ్ గైస్, ఈరోజు అయితే మనం పత్తి చేను కాడికి వచ్చినాం. ఎందుకు వచ్చినాం అంటే ఈరోజు మా మామూలుది పత్తి చేను పత్తి తీసుడు ఈరోజుతోని లాస్ట్గా.
మాదే
వాళ్ళకైతే చిన్న ట్రీట్ ఇస్తున్నాడు. చికెన్ తీసుకున్నాడు, అంటే కోని తీసుకున్నాడు. ఈ రోజుతోని పత్తి తీసుడు లాస్ట్ కాబట్టి ఈ వీడియో తీద్దామని వెళ్తున్నాం. మరి వాళ్ళు వీడియో తీయనిస్తారా, మరి ఎట్లుంటుంది కథ, ఎలా కొడతారా, ఏం చేస్తారా అనేది చూద్దాం. ఏమంటారు మా, తీయనిస్తారంటావా?
అంతే. చూద్దాం, ట్రై చేద్దాం మనమైతే.
తిడతారా?
చూద్దాం, తిడితే పడదాం.
గెదుగుతారు మరి, మా సైడ్ అయితే గెదుగుతారు, పోనీ రానియరు వాళ్ళ దగ్గరికి కూడా.
భయపడతారు బాగా.
మరి చూద్దాం, మరి మనం అయితే ట్రై అయితే చేద్దాం.
చేను కాడికి వెళ్తున్నాం మొత్తానికి అయితే.
చేను కాడికి అయితే లోపలికి వెళ్ళి మీకైతే సాధ్యమైనంత వరకు అయితే వీడియో తీస్తా. వాళ్ళు ఎట్లా రెస్పాన్స్ అవుతారో అయితే వీడియో మొత్తం చూసి చిన్న లైక్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే కొంతమందికి షేర్ చేయండి. ఓకే, ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే అయితే కొన్ని మొక్కుతాండి ఇక అటు ఇటు. ఇక మా దిలీమాన్ అయితే ఊదు వస్తువులు ముట్టించే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇక మావాడైతే అక్కడ కూర్చొని ఉన్నాడు.
కత్తేదిరా
కొంచెం సిగ్గు ఎక్కువ మావానికి. ఎక్కడ తీస్తున్నారు మనోళ్ళు, వాళ్ళనైతే మనం చూపిద్దాం. సూది వస్తువులు ముట్టించేదానికి మా వాళ్ళ కష్టం చూడు, అంతింత కాదు ఇది, మామూలు కష్టపడతలేరు వీళ్ళు. ఇక మరి గాలి వస్తుందోకి వెళ్ళి మొత్తానికైతే అంటు పెట్టినట్టే ఉన్నారు. మరి ఊది వస్తువులు
వీళ్ళు కాలుతానే.
దింపు, ఇటు దింపురా, అంపురా దాన్ని, కాలుతుందిరా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఊది వస్తువులు చేనులో అంటు పెట్టాలంటే ఇంత కష్టపడాలి. కిందే ఆ గడ్డి మారుతుంది. లే తీ తీ అరే
మండితే
ఏ ఆరిపోతుంది కానీ.
చేనులో పోతుంది.
ఇది కాలుతుందిరా.
అక్కడ చేనులో పసుపు కుంకుమ వేసుకొని ఊది వస్తువులు పెట్టి మళ్ళీ కొన్ని అయితే మొక్కుతాను ఇక మంచిగా.
పత్తి దిగేసా.
మా చింటగాడైతే పత్తి తీస్తాడు మరి ఘోరంగా మొత్తమే.
ఏం చేద్దాం మరి?
ఎందుకు మరి నీకు ఈ ప్లాన్ ఎట్లా వచ్చింది?
ఏం వచ్చింది ప్లాన్
పత్తి తీయాలని ఎట్లా అనిపించింది నీకు?
అనిపించింది.
అనిపించింది మనకు. ఇక చదువుకొని చదువుకొని జాబులు లేక పత్తి తీస్తాను.
నీకు ఎట్లా అంటా?
రమాని దగ్గర మంచిగా చెప్తే.
ఇప్పుడు మా అమ్మ ఎందుకో వీడియో తీయక అన్నది, ఇప్పుడు ఎందుకు అన్నావు చెప్పమ్మ?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
తీస్తాను అంటు కదా.
ఎందుకు తీయకు అన్నావు చెప్పు.
ఆగు.
ఎన్ని ఎన్ని కిలోలు తీసినావు పత్తి
నేనా ఇప్పటికి ఇరవై కిలోలు తీసిన,
పాయింట్ పాయింట్ మంచిగా లేదని
ఇప్పటికి?
ఇరవై కిలోలు.
మరి ఇటు చూడు, మరి నువ్వు చూడు ఇటు.
కంచియా?
ఒక పాట పాడు మరి పత్తి చేనులకు ఒక పాట, నీ ఇష్టం ఏదన్నా పాట పాడు మీరు వాడేది.
ఏం పాట పాడాలి చెప్పు? నాకు రావు పాటలు, రావు రావు, నాకు ఏది రాదు.
ఏం పాట పాడాలంటే ఇక ఏది రాదు.
నా మనవడని పాడన్నా?
పాడు, ఏమైతుంది? ఏదో ఒకటి వాడు రాదు వచ్చింది. ధరణి తాటకిని వరుసత వచ్చితి నరహర యోధుల నవలక మింగుతి అను.
తీసిన
తీసిన పాట పాడిగా ఏదన్నా ఒక పాట పాడు.
ఏం పాట? ఏ నా నోరు రాదు.
ఎందుకు మరి కథలు చూడకపోయేదా మరి చిన్నప్పుడు?
చూస్తే చూసిన మొన్నదిగా చూసిన పాయిల దగ్గర పాటలు పాడలేదు.
మరి ఆ చూసిన కథలు చూసిన కథలు ఇప్పుడు ఒక పాట పాడాలి నువ్వు, ఒక్క పాట.
నాకు రాదు, నాకు రాదు ఏం పాట
బతుకమ్మ పాట పాడు.
నాకు వాడా, నాకు రాదు.
జడి బంగులాలో జడి బంగులాల
జడు బంగుళాలో జడు బంగుళాలో
బంగ్లా మీద రామచిలుక
బంగుళ మీద రామచిలుక వలుకుతున్నది.
తర్వాత
ధరణి తాటకి వరసత వచ్చుతి నరవరిలో కడ నవలక మింగుతి ధర్వ ధరణి తాటకి వరసత వచ్చుతి. చాలా నాకు రావు. ఇక పాడేదాకా నన్ను.
ఎట్లా పాడతాను మనోళ్ళు.
బందే.
ఇప్పుడు మీ దాంట్లో ఈ చింటుగాడేనా ఎక్కువ గుంజేది?
నేనెందుకే, నాది తక్కువనే, వాళ్ళే టాపరు.
ఆ? అంతేనా?
అందరికంటే నేను అందరికంటే తక్కువనే.
ఆ?
రెండు రోజులు ఇరవై ఏడు రోజులు లేదు, రోజులు ఇరవై ఏడే.
ఆ. ఆ.
నిన్న రెండు ఎక్కువ.
రెండు రోజులు ఇరవై ఏడు తీసినావా? ఆహా. పసుపు అల్లం కారం వేసుకోవాలి. మా ఉల్లిగడ్డలు కొట్టాను.
చల్ల ఈ చల్ల
ఫస్ట్ అయితే కొంచెం ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైనాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత డైరెక్ట్ ఇక చేను కాడ కత్తులు ఏం వాడరు కాబట్టి మిరపకాయలు మొత్తం తుక్కు తుక్కు ఉంచుకొని మొత్తం గంజులు వేసుకున్నాడే. ఇక మంచిగా కలుపుకోవాలి మొత్తం ఫ్రై అయ్యేటట్టు ఉల్లిగడ్డలు. ఉప్పు పసుపు వేసుకోవాలి. పసుపు
మనము
అట్లనే కొంచెం అల్లం, చికెన్ మొత్తం మంచిగా మొత్తం కలుపుకోవాలి. కారం, అల్లం, మసాలా అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి.
ఏయ్
ఇక మొత్తం చికెన్ అయితే ఇంత వేసుకోవాలి. ఇక మొత్తం వేడైంది. మొత్తం చికెన్ అంటే వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి మంచిగా నీట్గా.
లివర్ అయితే దీంట్లో ఉన్నది, దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ముక్కను నేను వాయించను ముక్కను.
ఇగో ఆడ
ఇగో
లివర్ మిస్ అయ్యి అందులోనే పడ్డది. ఫస్ట్ నుంచే లివర్ అందులో ఉండే తొక్కు తొక్కు అవుతుంది, అందుకనే తీసి పక్కకు పెట్టిండు మా మామ అయితే. మరి
మంచిది చూసుకోవచ్చు. మా మమ్మీ చెఫ్
రికాబ్ కింద పడుతుంది అప్పుడప్పుడు. వాటర్ పోసుడే ఇక.
కొద్దిగా వద్దామా సంవత్సరం అందరికి తింటారు.
అన్న తింటాడు అట్నే
ఇంకా కొద్దిగా పోయి ఉడకాలన్నా కొద్దిగా అందరికి సరిపోవాలి.
చింటిగాడు చింటిగాడు తినడు కావచ్చు ఇవాళ.
అది ఉత్తానే ఉడుకుతుంది ఆల్రెడీ. అది అది ఉడికినట్టే.
అలా కరపొట్లాలు ఎత్తే అయిపో
కథం మసాలా వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత దించుడే ఇక.
సగం పోయి.
కలుపమ్మా. అయ్ కాలింది.
ఆదివారం కావచ్చు.
రాన్లే రాన్లే అయిపోయింది.
ఆంటీ నాట దిగిపోరాదు. ఆంటీ నాట దిగి
ఇప్పుడు అక్కడ ఎవరు పా వీడియో తీస్తానంటేనే పాటలు పాడత్తలేదు మీకు.
మీ మమ్మీ ఎసటి పాట పాడింది అనుకుంటాను.
మా ఆమెకు మా ఆమెకు పాట పాడరా.
మొత్తం రికార్డ్ చేసినాం పాట మొత్తం, మీ మమ్మీ పాట.
కూర్చుని పెద్ద సమస్య అయితే. చింటూ
ఆ చిన్న క్యామికి దేవే దేవక్క, అది చేతులు
నీళ్ళు తాగే నీళ్ళే.
ఎటొచ్చినావు
కట్టుకునేదే ఆ చిన్న క్యాన్.
ఏదో ఇక అట్లా వచ్చినా ఇక
పాప? ఇక తినడానికి వచ్చింది ఇక.
తినడానికి వచ్చినాం ఇక మన వాళ్ళు వస్తాను
ఇక అందరు వచ్చిండ్రు, ఇక చేతులు కడుక్కుంటారు.
ఈ వేషం తోడు తీసిండు కాదే.
ఆ టీం లీడరు
తీసుడేమో
ఇక ఇలా టీం లీడర్ ఈడే, నువ్వే ఇలా
నేను కాదు,
నేను కాదు, ఇక్కడ లీడర్ ఉన్నది.
టీం లీడర్.
మరి అమ్మని మాట్లాడు అన్నవా రాజు?
నేను పక్క పక్క పోయినా వాడేసిండు.
అమ్మ మాట్లాడుతుంది.
ఇగో సెకండ్ లీడరు మా అక్క.
అరే చెప్పద్దా తీస్తామని
అమ్మ
ఏదో ఇక అలా తెలియదు.
ఆడేమంటాడు?
వెజిటేబుల్ బ్యాచ్ వీళ్ళు.
మాది వెజిటేబుల్ బ్యాచ్, అది మొత్తం నాన్ వెజ్ బ్యాచ్.
ఇలా వెజిటేబుల్, అలా నాన్ వెజ్ బ్యాచ్.
అది నాన్ వెజ్, మాది వెజిటేబుల్.
అత్తలేరుగా ఇంకా మరి బ్యాచ్, వెజిటేబుల్ బ్యాచ్ ఏది?
వెజిటేబుల్ బ్యాచ్ మీ మమ్మీ నేను.
ఇద్దరే.
కట్కంలో చింటూ మాత్రం.
మీరు లీ టీమ్ లీడర్ కదా?
మా లీడర్. మా లీడరు నేను, మీ మమ్మీ.
లీడర్ మీ లీడర్ ఎన్ని కిలోలు ఇస్తాను మరి? హైయెస్టా మీ దాంట్లో ఎవరు హైయెస్ట్?
మా లీడరే.
ఏ నేను
ఏ లీడరు ఇగో గిటికెళ్ళి బాగున్నది గిట్టే ఉన్నది అని అది చెప్పే వరకు ఇది ఇది తక్కువ తీస్తాను పాపం.
చెప్తాను.
మా లీడరు రోజు ఇరవై ఏడే.
అది
రోజు ఇరవై ఏడు.
కానీ అందరికంటే లాస్ట్ వస్తాడు, వెనుక ముందు అటు చూసుకుని వస్తాడు.
మా ఢిల్లీపు పత్తి చేను అయ్యింది. ఆ డిన్నర్ చేస్తాను ఇక్కడ. థమ్సాపులు, కోడి కూర, మాకు చికెన్,
చికెన్ చికెన్ ఏంటి కోడి కూర
మటను.
చికెన్ వేరు, కోడి కూర వేరు.
మాకు లాస్ట్ రోజు దావత్ ఇస్తాడు మా కిరణ్, మా మా ఢిలీపు.
దావతా దిలీప్ దిలీప్
తిన్నవా చిన్ని?
మంచిగా మొక్కుండి.
వాళ్ళు మొక్కేందా తింటానవా?
యాదే రాజు.
ఇంకా వదినా కాడికి వస్తే బజ్జీలు దొరుకుతాయి.
తిన తి అద్దు అద్దు నేను తినా తినా.
ఇలా మంగళవారం ఒక్కపోద్దు కదా, అందుకే బజ్జీలు.
ఆరాచిండుగా నేను ఇప్పుడు ఎవరు చూస్తాను? నువ్వు చేనులోనే ఉన్నావు కదా, దూసుకున్నాడు ఎందుకురా? వాళ్ళందరు నవ్వుతాను ఆడ.
ఏ ఉడకపోతుంది, అవుతుంది.
కాదురా, నువ్వు టీం లీడర్ అయితే నిన్ను ఎండలో కూర్చొని ఎండలో కూర్చొని తిను అంటాను ఎవరన్నా?
నేను లీడర్ ఎందుకు? నాకు ఆకలి అవుతుంది, తిందాం.
ఆరా ఇగో ఇంకా ఆడు మీద గుడిసె లెక్క సంచులు వేసుకున్నాడు.
ఎండ కొడతా.
ఎండ కొడుతుందా? వావ్.
దాంట్లో గిన్నెలు ఇచ్చారు.
అందరూ చూపి వీళ్ళే
లేకుంటే థమ్స్అప్ లో పెట్టు.
కూర
ఆగురాదు మా అవతారాలు మంచిగా లేవు, జర మమ్మల్ని తీయకు.
నేను తాగరా నాని, నేను ఏది తాగా, నేను ఎప్పుడు తాగా.
కానీ ఆ నవ్వులు వచ్చాక నువ్వు రంగు రంగు పనులు నాదని
ఎవరు పోతాడు తాగుతా, నేను ఎన్నడూ తాగా.
ఇక అమ్మ నువ్వేం తాగుతావు? ఆల్కాలు
థమ్స్అప్ ఆల్కహాల్ ఉంటుందా అరచింటిగా?
ఉండదా?
రాజే తాగబట్టి ఇంకా నీకేంది?
చెప్పు.
తాగు.
దాగుడే అందుకని అంటాను కానీ
టీం లీడర్ అన్నప్పుడు గట్టిగా ఉండాలా,
టీవీ లీడర్ నేను ఎందుకే?
నేర్పడతావు.
ఇప్పుడు నలుగురు స్ప్రైట్ తాగుతారు అట్లా.
ఉన్నది ఎండకు పరిస్థితి.
ఇంత లాస్ట్ కాకుండా
సంచులు కప్పుకొని వీడియో
ఈయనకు టిఫిన్ తేలేదా?
కిరాకే థమ్స్ అప్.
తీస్తున్నా.
ఒక దిలీప్ టిఫిన్ దిలీప్ తెచ్చిన.
నాకద్దు, డాడీకి పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈ అమ్మ చూడాలి అన్నం తింటాంది. పాపం ఎండలు ఎర్రటి ఎండల ఇక ఘోరం కష్టపడుతుంది.
కా నువ్వు
పాపం ఎండలు ఎర్రటి ఎండల ఇక ఘోరం కష్టపడుతుంది.
కా నువ్వు ఇంటికి వా, వాళ్ళు తీస్తారు బా. ఇక అయిపోయినట్టు అక్కడ తీసే పని రేపు.
ఇవా మరి ఇవా పోదామా?
కాలుకేమైంది? కాలుకేమైందిగా?
గీసుకపోయినాయి కథం. ఇక తిన్నారు ఇక పోతాండి, ఇక తిన్నారు ఇక పోతాండి ఇక కథం.
రాదంటే కూరేసుకొని తింటే
నేను తినమ్మా. ఓకే రైట్, మరి అందరం ఇక పోతానం.
Okay bye bye.
bye చెప్పుండి ఇక అందరు.
Okay Tata.
Tata.
ఏం చెప్పినా
Okay పత్తి డిన్నర్.
ఇగోరా సంచి
సైన్స్ నాకెందుకు, ఏ అద్దుగా ఉండని.
ఇంకో కొంచెం కప్పుకో ఇక.
అయితే.
ఇక వా మా పోదామా?